యిర్మీయా గ్రంథం పదకొండో అధ్యాయం మొదటి ఐదు వచనాలు చదువుకున్నాం. వాటిని ధ్యానించుకుని బైబిల్ పఠనాన్ని ముగించుకున్నాం. గత వారంలో పదో అధ్యాయము యిర్మీయా కంప్లీట్ అయింది. అవి మర్చిపోతుంటే మీరు రాసుకున్నారు, రాసుకునే వాళ్ళు వాటిని చూసుకుని ప్రార్థనలు పెడతా ఉండండి. తర్వాత యూట్యూబ్లో కూడా మెసేజెస్ ఉంటాయి, వాటిని అప్పుడప్పుడు విని మరొకసారి ఎప్పుడు కూడా మర్చిపోకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇక్కడ పదకొండో అధ్యాయం మొదటి వచనంలో యెహోవా యొద్ద నుండి యిర్మీయాకు ప్రత్యక్షమైన మరో వాక్కు మరో వాక్కు దేవుడు తనకి చెప్పిన వాటినే తాను చెప్తున్నాడు. అందుకనే యిర్మీయా నిజమైన ప్రవక్త, దేవుని ప్రవక్త, దేవుని ప్రజల కొరకు నియమింపబడినవాడు. దేవుడు ఏది చెప్తే అవిధేయులైన వారికి విధేయులైన వారందరికీ కూడా తన మాటలు చెప్తూ రావాలి. రెండవ వచనంలో మీరు ఈ నిబంధన వాక్యములను వినుడి, యూదా మనుషులతోనూ యెరూషలేము నివాసులతోనూ నీవిలాగున మాట్లాడి తెలియజేయవలెను. కాబట్టి ఇక్కడ పదో అధ్యాయంలో మనం చూసినప్పుడు వారు యెహోవాను విడిచి విగ్రహాల వైపు వెళ్ళిపోయారు. సో విగ్రహాల కంటే యెహోవా ఎంత మహోన్నతుడైన దేవుడో, ఎంత ప్రభావం గల దేవుడో, ఎంత జ్ఞాన సంపన్నుడో అవన్నీ పదో అధ్యాయంలో మనం చూస్తూ వచ్చాం. వారు ఏం చేశారంటే విగ్రహాల వైపు తొలగి వెళ్ళిపోయారన్నమాట. అందుకని ఈవెన్ కొత్త నిబంధనలో కూడా గలతీలకి అపోస్తలుడైన పౌలు చెప్తాడు. చూడండి, గలతీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదో వచనం. గలతీ
ధర్మశాస్త్రము విధించిన క్రియలకు ధర్మశాస్త్రము విధించిన క్రియలకు సంబంధులందరూ శాపమునకు లోనై ఉన్నారు.
అమ్మ క్రియలకు
ఎందుకనగా ధర్మశాస్త్ర గ్రంథమందు వ్రాయబడిన విధులన్నీ చేయుట యందు నిలకడగా ఉండని ప్రతివాడును శాపగ్రస్తుడు.
చూసారండి, ధర్మశాస్త్ర సంబంధులందరూ కూడా శాపగ్రస్తులు. ధర్మశాస్త్రం ఎందుకంటే వారు చేయలేదు. యేసుక్రీస్తును నమ్ముకున్నామని చెప్పుకుంటూ మారు మనసు అనుభవంలో లేకుండా తిరిగి లోకానుసారంగా శరీరానుసారంగా జీవిస్తూ మానవుల పద్ధతుల్ని పాటిస్తూ శరీరానుసారంగా జీవించేవారు కూడా అలాగే ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభులో నేను ఆశీర్వదింపబడ్డాను అంత మాత్రమే కాదు, యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తం వలనైనా నిబంధనకు మనం ఏం చేయాలి? కట్టుబడి ఉండాలి. కాబట్టి తర్వాత క్రీస్తు చెప్పిన మాటలన్నీ కూడా మనం చూడండి, కొండ మీద చేసిన ప్రసంగం తీయనవసరం లేదు. ఇవన్నీ కూడా మత్తయి సువార్త ఐదో అధ్యాయం నుండి ఏడో అధ్యాయం వరకు మిగిలినవన్నీ కూడా దేవుని మాటలు. అటు యేసు ప్రభు చెప్పిన మాటలు కానీ, హెచ్చరికలు కానీ, ఆజ్ఞలు కానీ, అపొస్తలులు చే చేసిన కార్యములు కానీ, వారు చెప్పిన మాటలు కానీ, వారు పాటించిన పద్ధతులను కానీ మనం చూసి ఏం చేయాలి? వాటిని పాటించాలి. లేకపోతే ఎందుకంటే క్రీస్తులో ఉన్నామని చెప్పుకుని ఆత్మానుసారంగా జీవించడానికి మనల్ని పిలవలేదు. క్రీస్తు యేసులో మనల్ని ఎందుకు పిలిచాడు? చూడండి, రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం రెండో వచనం. రోమా ఎనిమిది, క్రీస్తు యేసునందు
క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము
క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము
పాపమరణముల నియమము నుండి నన్ను విడిపించెను.
పాప మరణము నియమముల నుండి నన్ను ఏం చేసింది?
విడిపించెను.
విడిపించింది. అందుకందు పాప మరణ నియమాన్ని, పాపం అంటే దేవుని కాక వేరే దేవతను ఎవరినో పూజించడం, లేకపోతే దేవుడే లేడని చెప్పుకోవటం, నాస్తికులుగా ఉండటం, ఉన్నప్పటికీ శరీరం ఎక్కువ మనసు ఎక్కువ ఇచ్చలను కోరికలు నెరవేర్చుకోవటం, లేకపోతే దేవునికి మనసులో అసలు చోటు ఇవ్వకపోవటం. ఇప్పుడు నామకార్థ క్రైస్తవులు అంటే ఎవరండి? ఏదో పండుగలకి పబ్బాలకి దేవుడు గుర్తొస్తాడు, వెళ్తూ ఉంటారు. అది కూడా పండుగలు చేసుకునేది ఏంటి? శరీర సుఖంగా ఆనందం కొరకు. లోకం కూడా ఏం చేస్తుంది? పండుగలు ఏం చేస్తుంది? శరీరాన్ని సంతోషపెట్టుకోవటానికి, శరీరాన్ని తృప్తిపరచుకోవటానికి. అందుకని ఇక్కడ ఏముంది? లోక మర్యాదను, ఈ లోక మర్యాదను అనుసరింపక పరలోకపు మర్యాదను అనుసరించాలి. మనసు మారి రూప రూ నూతన ఒకటి వలన రూపాంతరము ఏం పొందాలి? మనసు రూపాంతరం పొందాలి. ఓకే, కనుక శరీరానుసారమైన మనసు నుంచి విడుదల పొంది ఆత్మానుసారమైన మనసు మనం పొందాలి. చూడండి, అదే అధ్యాయం రోమా ఎనిమిది ఎనిమిది ఐదవ వచనం చదవండి.
శరీరానుసారులు శరీర విషయముల మీద మనసును, ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనసు.
శరీరానుసారులు శరీర విషయముల మీద మనసునుంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనసునుంతురు. ఎలా
శరీరానుసారమైన మనసు మరణం.
శరీరానుసారమైన మనసు ఏంటండి అది?
మరణం.
సో యేసుక్రీస్తు ప్రభు మన పాపముల కొరకు చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచినాడు, తన రక్తం కార్చాడు. కనుక యేసు ప్రభుని అంగీకరించిన మనము, నమ్మి బాప్తిసం పొందిన మనము క్రీస్తు కూడా చనిపోయాం పాప విషయంలో, లోక విషయంలో, లోక మర్యాద విషయంలో. తిరిగి లేచాము, నీతిగా జీవిస్తామని సాక్ష్యం ఇచ్చాము నీటిలో. కాబట్టి లేచిన తర్వాత ఆ సాక్ష్యాన్ని నిలబెట్టుకోవాలి. లేకపోతే మనం అబద్ధ మన సాక్ష్యం అబద్ధం అవుతుంది, మన క్రైస్తవ జీవితం అసత్యం అవుతుంది. తద్వారా పరిశుద్ధాత్మను మనం దుఃఖపెడతాం. దుఃఖపెట్టినప్పుడు ఏమవుతుందండి? తిరిగి దేవుని యొక్క కోపానికి గురవుతాం, క్రీస్తుతో సహవాసాన్ని కోల్పోతాం, క్రీస్తుకి దూరం అవుతాం. కాబట్టి ఎప్పటికప్పుడు అందుకనే సంఘ సహవాసం చాలా ప్రాముఖ్యం. సహవాసాలు ఎన్ని రకాలు అంతకుముందు కూడా చెప్పుకున్నాం. సహవాసం ఎన్ని ఎవరితో ఎవరితో ఉండాలి? తండ్రి అయిన దేవుడు, కుమారుడైన యేసు ప్రభు, పరిశుద్ధులు. సంఘం అంటే పరిశుద్ధులు.
ఇంకో మాటలు చెప్పాలంటే సేవకులతో ఉండాలి. అంటే సేవకులు అంటే ఇప్పుడు సేవకులు ఉన్నారు, వారితో కూడా ఏం చేయాలి? వారు కూడా యథార్థమైన పరిచర్య చేయాలి, మీ క్షేమం కొరకు చేయాలి. ఇప్పుడు యిర్మీయా ఎట్లా చేస్తున్నాడు? దేవుడు చెప్పిన మాటలు వారికి చెప్తున్నాడా లేదా? ఎప్పుడు కూడా ఎవరు ఆత్మీయంగా ఎలా ఉంటున్నారు ఇవన్నీ కూడా మేము ఆలోచిస్తూ ఉండాలి. సో మీకు శరీర సమస్యలు ఉన్నా, ఈ ఆర్థిక ఇబ్బందులు ఉన్నా, వేరే ఉన్నా వాటి గురించి కూడా ప్రార్థన చేస్తూ రావాలి. ఓకే అండి. సో కాబట్టి మీరంతా కూడా ఈ ఈ ఇహలోక సంబంధమైన భారాన్ని బట్టి కృంగిపోకుండా, లేకపోతే క్రీస్తుని వదిలి సహవాసాన్ని వదిలి దూరంగా వెళ్ళిపోకుండా ఉండాలని ఇవన్నీ బాధ్యతలు ఉంటాయన్నమాట. అందుకనే మీరు కూడా ఏం చేయాలి? సహవాసం కలిగి ఉండాలి. సో ఈ ముగ్గురితో సహవాసం కలిగి ఉండాలని ఎక్కడుంది?
మొదటి
మొదటి కొరింథీ, మొదటి
యోహాను
రెడీ కరెక్ట్, మొదటి యోహాను ఒకటి అధ్యాయము మూడు మూడు నుంచి చదవండి, మూడు నాలుగు.
ఒకటో అధ్యాయం. నాతో కూడా మీరు మీకును
నాతో కూడా మీకంటే అపోస్తలుడు యోహాను చెప్తున్నాడు, నాతో కూడా మీకును
సహవాసము కలుగునట్లు మేము చూచిన దానిని వినిన దానిని మీకును తెలియజేయుచున్నాము.
సహవాసము కలిగినట్లు చూసిన దాన్ని వినిన దాన్ని చూసిన దాన్ని వినేదాన్ని మీకు కూడా తెలియజేస్తున్నాం. చూసిన వాళ్ళు చెప్పారు మనకి, మన యేసుక్రీస్తు ప్రభు వచ్చాడా లేదని డౌట్ పడటానికి లేదు. ఎందుకంటే యోహాను అందుకనే పన్నెండు మంది శిష్యుల్ని ఏర్పరచుకున్నారు. మిగిలిన మతాల్లో అట్లా లేదు, ఒకరే ఉంటారు, ఏకో నారాయణ. కాబట్టి ఇక్కడ సాక్షులు ఉన్నారు. ఈవెన్ సువార్తలు కూడా రాసింది ఎంతమంది? నలుగురు. ఇద్దరు ముగ్గురు సాక్షులు ఉంటేనే తప్ప పెద్ద ఎవరి మీద అభ్యంతరం తీసుకోవద్దని రాసింది. పాత నిబంధనలో ఉంది, కొత్త నిబంధనలో కూడా ఉందన్నమాట. అందుకనే బైబిల్లో ఒక వ్యక్తి కాదండి, ఎంతమంది రాశారు? సో వీళ్ళంతా సాక్షులు అన్నమాట. ఇప్పుడు యిర్మీయా ఉన్నాడు అనుకోండి, యిర్మీయాతో దేవుడు నేరుగా మాట్లాడాడా లేదా? అవే రాశాడా లేదా? ఏదైనా కలిపాడా తీసేశాడా? అదే నిజమైన ప్రవక్త. అపోస్తలులను పన్నెండు మందిని ఏర్పరచుకున్నాడు, ఒక ఆయన తప్పిపోయాడు. ఆయన ప్లేస్లో యేసు ప్రభు పునరుద్ధానాన్ని చూసిన వ్యక్తిని ఇంకొక ఆయన్ని చేసుకున్నారు. పన్నెండు మంది అంటే పన్నెండు మంది ఉండాలి అపోస్తలులు. ఇప్పుడు అందరూ కూడా చాలామంది ఇండిపెండెంట్గా ఉన్నవారు ఈ సిద్ధాంత ప్రకారం కాకుండా అపోస్తలులను పేరు పెట్టుకుంటారు. వాడికి కావాల్సిన పేరు ప్రఖ్యాతులు తీసేసుకోండి, ఇక్కడే తీసేసుకుంటారు వాళ్ళు. తర్వాత ఏమవుతుందో తెలియదు అన్నమాట. యేసు ప్రభు దగ్గరికి వెళ్ళిన తర్వాత వెళ్తారు వెళ్తారు వెళ్ళరు కూడా జాగ్రత్తగా ఉండాలి. అందుకనే ప్రభువా ప్రభు అని పిలిచి ప్రతివాడు పరలోక రాజ్యంలో చేరడు. తండ్రి చిత్త ప్రకారం అంటే దేవుడు చెప్పిన పద్ధతి ప్రకారం ఏం చేయాలి? నడుచుకోవాలన్నమాట. సో కాబట్టి అందుకనే మిగిలిన అన్నీ కూడా జాగ్రత్తగా వాటి వైపు వెళ్లకుండా మనం చూసుకోవాలి.
ఇక్కడ అందుకే నేను మొన్న కూడా చెప్పాము, ఈ యెహోవా సాక్షులు క్రైస్తవ లోకంలో కూడా ఉన్నారు. క్రీస్తుని తప్పిస్తే నిజంగా క్రీస్తుని చూసిన సాక్షులు వీళ్ళందరూ కూడా ఈ కొత్త నిబంధనని నుంచి మనల్ని వేరు చేసేస్తారన్నమాట. అందుకనే వాళ్ళు భయపడకూడదు. యెహోవా సాక్షులు అంటే కొత్త నిబంధనని అంగీకరించరు. ఏ నిబంధన అంగీకరిస్తున్నారు వాళ్ళు? పాత నిబంధన. సో ఇప్పుడు యూదులు యూదులు ఇశ్రాయేలు సైతం ఏం దేంట్లోకి రావాలి? ఇప్పుడు కొత్త నిబంధనలోకి రావాలి. ఇది ఇంకా ఆ ఫైనల్ నిబంధన, శాశ్వత ఆఖరి నిబంధన అది. సో కాబట్టి దేవుని దయవలన ఇప్పుడు ఇది యూదులకు కానీ అన్యజనులకు కానీ అందరికీ కూడా వర్తిస్తుంది. అదే ఫైనల్ అన్నమాట. కనుక యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన మనం ఆ నిబంధనకి ఏం చేయాలి? కట్టుబడి ఉండాలి. ఓకే, సో కాబట్టి అటు పాత నిబంధనలో భక్తులు విశ్వాసం ద్వారా జీవించిన జీవితం కానీ, తర్వాత కొత్త నిబంధనలో యేసు ప్రభు చెప్పిన మాటలను కానీ, నియమించిన పద్ధతులను కానీ, సంఘముగా సహవాసంగా వీటన్నిటిని ఎరిగి వాటిని పాటించాలి. ఒకవేళ సామ విశ్వాసులు మీకు ఆ బాధ్యత ఉండదు, కానీ సేవ చేసేవారికి ఈ గ్రహింపు అనేది ఉండాలి. కట్టడలేంటి, ఇవన్నీ ఆరాధన ముందు ఎందుకు చేయాలి, తర్వాత బల్ల ఏంటి, బల్ల మధ్యలో ఏంటి, ఇవన్నీ కూడా బైబిల్లో ఉండాలన్నమాట. సో ఆ పద్ధతి ప్రకారం పాత నిబంధనలో ఛాయ అనుకున్నాం, కొత్త నిబంధనలో సత్యం. అక్కడ నీడ, ఇక్కడ నిజ స్వరూపం. ఎవరిది? యేసు ప్రభుది, సంఘానిది కూడా. ఓకే, కనుక ఆ విధంగా చూసుకోవాలి. ఇక్కడ ఇశ్రాయేల్కి మళ్ళీ ఏం చేస్తున్నాడంటే ఈ తరానికి మళ్ళీ హెచ్చరిస్తున్నాడు. ఏమని హెచ్చరిస్తున్నాడు? మీరు ఈ నిబంధన వాక్యములను ఏం చేయాలి? వినుడి, వినుడి, వినాలి. సో ఎవరు చెప్తారు? ఎవరు చెప్పాలి? యాజకులు చెప్పాలి. యాజకులు చెప్తే ఏం చేయాలి? వినాలి. కాబట్టి వీళ్ళు ఎంతవరకు వచ్చారంటే అసలు వినట్లేదు అన్నమాట. సో నేటి దినాల్లో మనం కూడా క్రైస్తవులుగా, దేవుని బిడ్డలుగా చాలామంది వినటానికి ఇష్టపడట్లేదు, చదవటానికి ఇష్టపడట్లేదు. పోనీ విని చదివినప్పటికీ కూడా పాటించాలంటే కుదరట్లేదు. మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మామూలు అవుతుంది. అయితే అందరూ అలా లేరు. చాలామంది ఏం చేస్తున్నారు? సో రాత్రి అనక పగలనక విన్న వాక్యాన్ని గుర్తు చేసుకుంటూ, మేము కూడా మీరు విని విడిచిపెట్టి కొట్టుకుపోయేటట్టుగా మేము చెప్పట్లేదు. ఏం చేయాలి? దాన్ని ఏం చేయాలి? పాటి హెబ్రీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం మొదటి వచనం చదవండి.
హెబ్రీ కావున కావున మనము వినిన సంగతులను విడిచిపెట్టి
కావున మనము వినిన సంగతులను విడిచిపెట్టి కొట్టుకొని పోకుండునట్లు
కొట్టుకొని పోకున్నట్లు విశేష జాగ్రత్త కలిగి ఉండాలి.
వాటి యందు మరి విశేష జాగ్రత్త కలిగి ఉండవలెను.
అది విన్న వాక్యాన్ని చదువుకుంటే మనకి టెక్స్ట్ ఉంటుంది. ఇప్పుడు ఏమొస్తుంది? మెసేజ్ వస్తుంది. దాంట్లో ఎవరిని ఉద్దేశించి ఏం చెప్పాడు, దాన్ని మనకి ఎలా అప్లై చేసుకోవాలి, మన పరిస్థితి ఎలాగుంది. ఆనాడు ఇశ్రాయేలు అట్లా చేశారు. వారికి ఏం చేస్తున్నాడు? మళ్ళీ వినిపిస్తున్నాడు. పాత నిబంధన ఏంటి? ముఖ్యంగా దశ ఆజ్ఞలు, పదాజ్ఞలు. మొదటి ఆజ్ఞ ఏంటి? ఏ విగ్రహాన్ని చేసుకో. వీళ్ళు ఏం చేస్తున్నారు పదో అధ్యాయంలో? విగ్రహాన్ని. మనం ఏం చేసుకుంటున్నాం? కనపడిన విగ్రహాలు ఉంటాయి మనకి. కనపడిన విగ్రహాలు ఏంటి? ఇల్లు, భర్త, భార్య, పిల్లలు. ఎందుకు రాలేదు ఇది, లేకపోతే మంచం, లేకపోతే కొంచెం. మంచం ఏంటి? పరీక్షలు అయిపోయినాయి పండుకోవాలి. అర్థమైందా? రోజు పరీక్ష అయిపోయిన తర్వాత ఫోన్ చేసి అని చెప్పేవాడు, ఈరోజు అయిపోయింది కదా ఇంక లేదు, ఓకే వచ్చేసి వెంటనే ఏం చేయాలి? ఇన్ని రోజులు కష్టపడ్డ పండు మంచిది, పర్వాలేదు. ఓకే, కనుక ఇదంతా యాక్టివ్ చేస్తున్నాను, అందుకంటే ఏం లేదు. ఇదంతా సైకిల్. ఈ లైఫ్ అంతా ఏంటి? సైకిల్. కనబడిన విగ్రహాలు అంటే సహవాసం నుండి, దేవుని వాక్యం నుండి, ప్రార్థన నుండి దూరపరిచేవన్నీ కూడా విగ్రహాలే, ఏదైనా కానివ్వండి. అందుకని జాగ్రత్తగా ఉండాలి. ఓకేనా? సాతాను కూడా పనిచేస్తూ ఉంటాడు. మనం మనశ్శాంతిని తీసేస్తూ ఉంటాడు, ఏదేదో తీసేస్తూ ఉంటాడు. ఇవన్నీ జాగ్రత్తగా చూసుకుని అన్నిటినీ జయించి సో దీనికి ఇవ్వాల్సిన సమయాన్ని మనం ఇవ్వాలి. సో వాక్యాన్ని అంతటిని కూడా తెలుసుకోవాలి, దేంట్లో ఏముంది అనేది కూడా తెలుసుకోవాలన్నమాట. సో ఆ విధంగా మనం దేవుని వాక్యాన్ని నేర్చుకోవాలి. దేవుని వాక్యాన్ని దేని కొరకు నేర్చుకోవాలి? పాటించడానికి. విని విడిచిపెట్టి కొట్టుకుపోకున్నట్లు మరి విశేషమైన జాగ్రత్త చేయాలి. నాలుగో అధ్యాయంలో ఉంది, హెబ్రీ నాలుగో అధ్యాయంలో చూడండి. హెబ్రీ నాలుగో అధ్యాయంలో మొదటి వచనం చదువు, మొదటి రెండు రెండు మూడు రెండు వచనాలు చదువు.
ఆయన యొక్క విశ్రాంతిలో ప్రవేశించుదమను వాగ్దానం ఇంకా నిలిచి ఉండగా
ఆయన విశ్రాంతిలో ప్రవేశించదమని వాగ్దానం ఇంకా నిలిచి ఉండగా ఎవడైనను
మీలో ఎవడైనను ఒకవేళ ఆ వాగ్దానం పొందకుండా తప్పిపోవునేమో అని.
వాగ్దానం ఏముందండి? దేవుని విశ్రాంతిలో. ఈ లోకంలో ప్రయాసపడితే, ఈ లోకంలో శ్రమ పడితే, ఈ శ్రమలను ప్రయాసను విడిచిపెట్టి ఎక్కడికి వెళ్తామండి? విశ్రాంతి ఎవరికంటే ప్రయాసపడిన వారు. ఎవరికి? భక్తిని కాపాడుకోవటానికి ప్రయాసపడాలి, దేవుని సేవ చేయటానికి ప్రయాసపడాలి. పౌలు ఏమంటున్నాడు?
ప్రభునందు మీ ప్రయాస వ్యర్థం కాదు. సో ప్రభునందు ప్రయాస, ప్రభు విషయాల్లో ప్రయాసపడటం సో లేదు మనకు. చాలామంది ఏంటంటే ఇర్రెస్పాన్సిబుల్ ఉంటారు, కొంతమంది రెస్పాన్సిబుల్. సిస్టర్స్, బ్రదర్స్, చిన్నపిల్లలు కూడా, యవనస్తులు కూడా రెస్పాన్స్. కొంతమందికి రెస్పాన్స్ ఉండదు, నాకు ఇష్టమైతే వస్తా, లేకపోతే లేదు, అప్పుడప్పుడు కనిపిస్తా. అందుకని ఏంటంటే ఈ జీవన వ్యాపారాల్లో చిక్కుకోకుండా జాగ్రత్తగా ఉండాలి. మన లైఫ్ ఇది ఇంపార్టెంట్. ఇక్కడ కొద్దిగా దైవికమైన విషయాల కొరకు మనం ప్రయాసపడినప్పుడు అప్పుడు ఆ విశ్రాంతి ఏంటో మనకు అర్థమవుతుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏంటండి, రెస్ట్ ఇన్ పీస్ కాదు, రెస్ట్ ఇన్ ప్యారడైజ్ అంటారు కదా. క్రీస్తులో లేకుండా చచ్చిపోతే పీస్ ఉండదు. రెస్ట్ ఇన్ ప్యారడైజ్ కావాలంటే ఏముంది? ప్రయాసపడి. క్రీస్తులో ఏం చేయాలండి? ప్రయాసపడాలి. సో ప్రభునందు మీ ప్రయాస వ్యర్థము కాకుండా, మన ప్రభునందు మన విశ్వాసం వ్యర్థం కాదు, ప్రభునందు మన నిరీక్షణ వ్యర్థం కాదు, ప్రభునందు మన ప్రయాస కూడా వ్యర్థం కాదు. ఎప్పుడైతే విశ్వాసాన్ని కాపాడుకోవాలి, నిరీక్షణ కాపాడుకోవాలి, సో ఇది కూడా కలిగి ఉండాలి. అందుకని ఏంటంటే తప్పిపోతారని మన అనుదినము కూడా ఈ సంఘ సహవాసం అనేది కలిగి ఉంటాం. చాలాసార్లు ఏమైపోయిందంటే ఈ దినాల్లో సంఘ సహవాస ప్రాముఖ్యత కేవలం ఆదివారానికి పరిమితం అయిపోయింది. నేను ప్రార్థన చేసుకున్నానండి, నేను దేవుని చిత్తం తెలుసుకున్నానండి, అది ఇది ఇవన్నీ ఒట్టి మాటలు. ఇవన్నీ ఇవన్నీ భూ సంబంధమైన కాదు, ఆత్మ సంబంధంగా పర సంబంధంగా ఏం చేస్తున్నావు? నీ పెళ్లి కొరకు, పెటాకుల కొరకు దేని గురించైనా యేసు ప్రభు అని చూసుకోవాలి. కాబట్టి ఏం చేయాలండి? ఇవన్నీ కూడా ఏంటి కొసరు. దేవుని చిత్తం చేసిన వారికి ఏంటి, దేవుని రాజ్యాన్ని నీతిని వెతికిన వారికి భూ సంబంధమైన ఏమొస్తాయి? కొసరు వస్తాయి. కొంతమంది త్యాగం చేసుకోవాల్సి వస్తుంది కదా. కొంతమందికి పెళ్ళొద్దు అంటాడు, త్యాగం చేసుకోవాలి. ఏం చేస్తాం? దేని కొరకండి? ప్రభు కొరకు. అంతేనా? ఏనా? కొంతమంది పెళ్లి చేసుకోవాలంటారు. ఏంటి ఇంట్లో పండుకోమన్నా లేదేం చేయాలి? చేస్తున్నారు. ఇట్లా మిగిలిన వాళ్ళు కూడా ప్రోత్సాహం పడాలి, మిగిలిన వాళ్ళు కూడా సరి చేసుకుని రావాలన్నమాట. కాబట్టి లోక స్నేహం, లోక పద్ధతులు, లోక ఆనందాలు ఇవన్నీ కూడా మనుషుల్ని దూరం చేస్తాయి. మనం పాటలు పాడుకున్నప్పుడు కూడా మీరు దాంట్లో గమనించాలి, ప్రతి చరణంలో ఉన్న అర్థాన్ని గమనించి జాగ్రత్తగా ఉండాలి. ఇవన్నీ పాడుతున్నాం మనం. సో విన్న వాక్యాన్ని కూడా విడిచిపెట్టుకోకూడదు, జాగ్రత్తగా ఉండాలి. చదివేటప్పుడు నేను అనుకోవటం ఎక్కువ మంది మైండ్ దాని మీద నిలుపుతారని నేను అనుకోవట్లేదు. ఒకవేళ ఒక అధ్యాయం రెండు అధ్యాయాలు చదివినప్పటికీ దాంట్లో ఏముందని చెప్తే అడగరు. నేను అందుకని అడుగుతూ ఉంటా, చదివావా ఈరోజు స్వర స్వర్ణ స్వరూప చదవలేదు, చదవాలి కదా. పిల్ల పిల్లల్ని పడుకోబెట్టి చదువుకోవాలి. ఓకే, చదవకపోతే భోజనం చేయకూడదు. అలాగన్నా రెండు మానేస్తాం ఏంటి, ముందే ఇలాగ ఉందాం, మళ్ళీ నేను హాస్పిటల్కి తీసుకెళ్ళాల్సి ఉంటుంది. రెండు మానేయద్దు, భోజనం తిను. ఏం చేయాలి? నువ్వు చదివావు కదా, మెసేజ్ పెట్టావు కదా, అట్లా ఏం చదివావు అది గుర్తుండాలి కదా, దాంట్లో ఏముంది. సో కనీసం గుర్తుంటే ఇలా మేము బైబిల్ పఠనాల ద్వారా అన్ని బుక్కులు కవర్ చేసి చేయడానికి దేవుడు అనుమతిస్తున్నాడు. సో దినాలు గడిచే కొద్దీ అట్లా చేసుకుంటూ వెళ్ళిపోయి జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఓకేనండి. కాబట్టి వారికి మళ్ళీ మొదటికి వచ్చి విన విన వినాలని చెప్తున్నాడు అనమాట. ఇది ధర్మశాస్త్రం. తర్వాత మూడవ వచనం చూడండి.
ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చినదేమనగా, ఈ నిబంధన వాక్యములను విననొల్లని వాడు శాపగ్రస్తుడగును.
ఏమనగా ఎందుకు వినాలంట? ఏం టైటస్ గారు ఎందుకు వినాలంట? ఎందుకు వినాలంట? విననాలని వాడు వినాలి, పాటించడానికి వినాలి, వినకపోతే శాపగ్రస్తుడు కదా. విని పాటించకపోతే అని అర్థం అనమాట. వినేవారు ఏం చేయాలి? పాటించ పాటించకపోతే శాపగ్రస్తుడు కదా. మనం అంతకుముందు శాపగ్రస్తులు, ఇప్పుడు ఎవరు క్రీస్తులో? దేవుడు మన పాపాలు క్షమించి మనల్ని ఆశీర్వదించాడు. ఆపేసి ఆశీర్వదించే మనం ఆశీర్వాదాన్ని కాపాడుకోవాలి కదా. కాబట్టి ఏం చేయాలి? మనం దేవుని వాక్యాన్ని చదువుకోవాలి, వినాలి, ధన్యులు అవ్వాలి, ఆ ధన్యతలో కొనసాగుతారు. సో తర్వాత వినాలని వాడు ఎవరంటే శాపగ్రస్తుడు, గుర్తుపెట్టుకోవాలి.
ఐగుప్తు దేశంలో నుండి ఆ ఇనుప కొలిమిలో నుండి నేను మీ పితరులను రప్పించిన దినమున నేను ఈ ఆజ్ఞ ఇచ్చితిని.
ఎప్పుడు ఇచ్చాడంటే? ఆజ్ఞలు ఎవరికి ఇచ్చాడండి? విమోచించిన బడిన వారికి ఇచ్చాడు. ఎక్కడి నుంచి విమోచించాడు? ఐగుప్తులో నుండి ఇశ్రాయేల్ని. మనల్ని ఎక్కడే విమో విమోచించాడు? సాతాను యొక్క అంధకార సంబంధం అధికారంలో నుండి, పాపములో నుండి, శాపములో నుండి మనల్ని విడిపించాడు. ఇంకేంటి? మత ఆచారాల నుంచి, మానవులు కల్పించిన పద్ధతుల నుంచి, అజ్ఞానము నుంచి, దైవమైన విషయాలు. చదువుకున్నావు, నువ్వు ఉద్యోగం చేసుకునే జ్ఞానం నీకు ఉండొచ్చు, కానీ మనకందరికీ కూడా ఇది గుడ్డివారు. ఇప్పుడు ప్రధానమంత్రి అయినా ఇంకో మంత్రి అయినా ఎవరైనా దేవుని విషయాల్లో అందరూ కూడా ఏం చేస్తున్నారు? ఈ లోకంలో మంచి జ్ఞానం ఉండొచ్చు వాళ్ళకి వారి వారి పనుల్లో. అయితే దైవ దేవుడు వచ్చేటప్పటికి గుడ్డివారు అన్నమాట.
మనం కూడా అటువంటి వారమే. ఆ అజ్ఞానం నుంచి కూడా మనల్ని ఏం చేశాడు? విడిపించాడు. యేసు ప్రభుని అంగీకరి యేసు ప్రభువే మనకేమయ్యాడు? జ్ఞానము, దైవికమైన జ్ఞానము, దేవుని నీతి, పరిశుద్ధత, విమోచన.
జ్ఞానము, విమోచన, నీతి, విమోచన, విమోచన.
విమోచన దేని నుంచి? పాపం నుండి, శాపం నుండి, లోకం నుండి, సాతాను అధికారం నుండి, చివరికి ఆత్మని ఈ శరీరం నుండి కూడా విడిపించి పరలోకానికి తీసుకు మళ్ళీ ఆత్మకి మహిమ దేహాన్ని ధరింపజేస్తుంది. ఓకేనా? ఇవన్నీ విమోచనలు. సో ఈ విమోచన ఎప్పుడు పాస్ట్ కాదు, ప్రజెంట్ కంటిన్యూ కంటిన్యూస్గా కూడా ఉండాలి. అదే వారిని ఎప్పుడు విమోచించాడు? అప్పుడు. ఇప్పుడు మళ్ళీ వీళ్ళు ఏమో ఏం చేస్తున్నారు దాన్ని? నేను వాళ్ళని విమోచించానయ్యా, ఆ విమోచన మీకు కూడా వర్తిస్తుంది, అదే ధర్మశాస్త్రం మీకు వర్తిస్తుంది, వారి సంతానమే మీరు, మీకు ఈ వాగ్దాన దేశాన్ని ఇచ్చాను మీకు, కానీ ఇక్కడుండి మీరు నా ధర్మశాస్త్రాన్ని నిబంధన పాటించకపోతే శాపగ్రస్తులు అవుతారు. అలాగే మనం యేసు ప్రభు నమ్ముకున్నామని ఇష్టానుసారంగా జీవిస్తే ఈ దినాలు అట్లా అయిపోయింది అన్నమాట. ఓకే, ఆత్ ఆత్మానుసారంగా నడుచుకోవటం తక్కువైపోయింది, శరీరానుసారమైన మనసు ఎక్కువైపోయింది. అట్లా లేకుండా మీరే రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ఎనిమిది సార్లు చదువుకోండి, అర్థమవుతుంది. ఒక్కొక్కటి అర్థం చేసుకోండి. దాంట్లో రెండు మనసులు ఉంటాయి, ఒకటి శరీరానుసారమైన మనసు, ఆత్మ మనసు, రెండు ఉంటుంది మనం చదువుకోవచ్చు. కాబట్టి శరీరానుసారమైన మనసు ఏంటంటే మరణము, శరీరానుసారమైన మరణ మనసు ఏంటంటే మరణం ఒకటే కాదు, అది సమాధానం ఉండదు. శరీరానుసారమైన మనసు దుఃఖం, ఆత్మానుసారమైన మనసు సమాధానం. సమాధానం కావాలంటే ఏ మనసు ఉండాలి? ఆత్మ. ఆత్మీయ ఆత్మానుసారమైన మనసు ఉండి మనకు దుఃఖం ఉండదు. దాన్ని ఏమన్నా చేసుకోండి, మనం ఆత్మీయ జ్ఞానంతో నడుచుకుంటాం. ఎందుకంటే ఎవరొకరి ద్వారా మనకి ఇబ్బందులు వస్తూ ఉంటాయి, ఇంట్లో కావచ్చు, బయట కావచ్చు. సో ఆత్మానుసారమైన మనసుని మనం సంపాదించుకోవాలి, అది అభ్యాసం చేయాలన్నమాట. కొన్నిసార్లు ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి, అప్పుడు ఏవో ఒకటి వస్తూ ఉంటాయి, పంచర్లు పడుతూ ఉంటాయి. అప్పుడు పంచినప్పుడు పడినప్పుడు ఏం చేయాలి? దేవానికి స్తోత్రం అని చెప్పాలి. ఏదన్నా రాని నీకు స్తోత్రం అంతే. ఓకే, దేవుడు మనం అట్లా చెప్పేస్తే దేవుడు వాళ్ళని దర్శిస్తాడు, నెమ్మదిగా దర్శిస్తాడు. ఎవరికి మెచ్యూరిటీ లేక అట్లా అవుతూ ఉంటుంది, ఆత్మీయ పరిపక్వత లేక అట్లా అవుతూ ఉంటుంది. సో ఆ స్థాయిలోకి రావాలంటే ఏం చేయాలి? స్వరూప వినాలి, దాన్ని ఏం చేయాలి? పాటి వింటాం, పాటించకపోతే ఏముండదు, నెమ్మది ఉండదు.
అంతేనా? తర్వాత అమ్మా
నేడున్నట్టుగా నేడున్నట్టుగా పాలు తేనెలు ప్రవహించు దేశమును మీ పితరులకు ఇచ్చెదనని వారితో నేను చేసిన ప్రమాణమును నేను నెరవేర్చునట్లు మీరు నా వాక్యము విని నేను మీకు ఆజ్ఞాపించు విధులన్నిటిని బట్టి ఈ నిబంధన వాక్యములను అనుసరించిన యెడల మీరు నాకు జనులై ఉందురు, నేను మీకు దేవుడనై ఉందును.
అమ్మా చూసారా? కేవలం నేను పాలు తేనెలు ప్రవహించే దేశంలోకి వచ్చేసాము, దేవుని ప్రజలము, మాకు దేవుడు ఎంత మేలు చేశాడో అంటే సరే. ఏం చేయాలండి?
వాక్యము వాక్యము విని నేను మీకు ఆజ్ఞాపించు విధులన్నిటినీ
నిబంధన విని విధులు విధులు విధులంటే విధులంటే పరిచర్యలు. మనకిచ్చిన పరిచర్య ఏం చేయాలి? చేయాలి. తర్వాత నిబంధన వాక్యములను అనుసరించి అప్పుడు ఎడల అంటే కండిషన్ అన్నమాట.
ఈ నిబంధన వాక్యములను అనుసరించి అనుసరించిన యెడల మీరు నాకు జనులై.
ఎడల వచ్చిందంటే అది చూసుకోవాలి ముందు. ఎడల ఎడల బట్ if అని ఇంగ్లీష్లో ఉంటాయి కదా, ఆ బట్ట దగ్గర ఇఫ్ దగ్గర ఆగాలి కదా. I will bless you if you believe in, I will bless you if you follow me. అది ఇఫ్ అంటే ఎందుకు వచ్చింది? సెకండ్ది చేస్తేనే కానీ ఫస్ట్ది వర్తించదు కదా. If you buy one one book I will give you the second free. అంటే ఇప్పుడు సెకండ్ ఫ్రీ కావాలంటే వన్ బై చేయాలి. దేవుని ఆజ్ఞలు కూడా అంతే అన్నమాట. ఈ లోకం వరకే, ఈ లోకం వరకు ఈ ఈ స్వల్ప జీవితంలో మనం కొద్దిగా ఓర్పు కలిగి ఆ ప్రకారం చేస్తామా ఏమవుతాం? అందుకనే మీ కుటుంబాల్లో మిగిలిన వారి కొరకు కూడా మీరు భారం కలిగి ప్రార్థన చేయాలి. ఓకే అండి. శరీరానుసారంగా ఉంటారు, శరీరానుసారంగా మనసు ఉంటుంది. సో సహవాసం ఉండదు, దేవుడితో ఉండదు. కొంతమంది అసలు ప్రార్థన చేయట్లే, వాక్యమే చదవట్లే, అది తెలిసిపోతుంది. ఎవరు చదువుతున్నారో ఎవరు చదవట్లేదు కూడా తెలిసిపోతుంది. అర్థమవుతుందండి. సో కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. సాధ్యమైనంత వరకు ఎంతో పొద్దున్న లేచినప్పటి నుంచి ఒక్కొక్కరి మీద దృష్టి పెట్టి పంపిస్తున్నాం అన్నీ కూడా. కొంతమంది శ్రద్ధ తీసుకుంటున్నారు, కొంతమంది తీసుకోరు. ఓకే, అలా కాకుండా జాగ్రత్తగా చూద్దాం. ఆత్మలో బలవంతులై ఉండాలి. సాతాను సైతం సైతం జయించే శక్తి దేవుడిస్తాడు. లేదు ఏమాత్రం వీకైనా ఈడ్చుకుపోతాడు వాడు. జాగ్రత్తగా ఉండాలి. వాడు ఎటువంటి వాడు అండి? పుల్లు అంటాడు. గర్జన సింహాలు ఏం చేస్తాడు? పులి ఏం చేస్తుంది? మేక కనపడిందంటే మేకో జింకో ఏదో కనపడింది అనుకో, మెడ పట్టుకుని ఈడ్చుకుపోతుంది. అట్లా మనల్ని కూడా ఈడ్చుకుపోతాడు. ఓకే, ఆ తర్వాత వారేమై మనం ఏమై ఉంటాం? ఆయన జనులై నిబంధనలో నిలిచి ఉంటేనే జనులై ఉంటాం. ఓకే, తర్వాత
అందుకు యెహోవా ప్రకారం జరుగును గాక అని నేనంటిని.
యెహోవా ఆ ప్రకారం జరుగునుగాకని నేనంటేనంటే ఆమెన్.
నేనంటిని.
ఆమెన్ అంటే ఆమెన్, ఆ ప్రకారం జరుగునుగాకని ఎవరన్నారు? ప్రవక్త అన్నాడు, యిర్మీయా అన్నాడు కదండి, యిర్మీయా అన్నాడు. ఇప్పుడు ఏం చెప్తాడు? ఆయన వినరు, వాళ్ళు వినరు. కాబట్టి వినని వాళ్ళంతా ఏమైపోతారు? శాపగ్రస్తులు అయిపోతారు. అర్థమవుతుందండి? ఈయనేమన్నాడు? ఆమెన్, దేవుడు కరెక్ట్ చెప్పావు ప్రభు, అలాగే. కాబట్టి అందుకనే దేవుని మాటలు ఎప్పుడు అవునంటే అవును, దేవుడు చేసిన వాగ్దానములు కానీ అన్నీ కూడా తప్పకుండా అలా జరుగుతాయి కనుక విధేయత చూపిస్తే ఆశీర్వాదం ఉంటుంది, అవిధేయత చూపిస్తే శాపం ఉంటుంది. శాపం ద్వారా దుఃఖం వస్తుంది, శ్రమ వస్తుంది. దేవుని ప్రజలుగా ఉండి దేవుడు మనకి దేవుడిగా ఉండే ఆధిక్యతను మనం కోల్పోతాం. అట్లా లేకుండా జాగ్రత్తగా ఉందాం, ప్రార్థన చేసుకుందాం.